హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
దీనికోసం ముందుగా రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పాలకూర యాడ్ చేసుకోవాలి. ఈ పాలకూర మొత్తం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద బాగా మగ్గించుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. అలాగే హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిస్తే చూడండి, వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద వాటర్ అంతా పోయేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పుని ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఈ పప్పు ఆ పాలకూరలో యాడ్ చేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్ మీద మూత పెట్టి మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. దానికోసం ఒక గరిట ఆయిల్ వేసుకొని అందులో దంచిన వెల్లుల్లి, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ పోపుని మరుగుతున్న పప్పులో వేసుకోవాలి. ఇలా పోపు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరినైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.